కథ ఎక్కడికి చేరుతుంది? తీరానికి చేరుతుందా? హ్యాపీ ఎండింగ్ చేరుతుందా? లేకపోతే ఇలాగే రోజుకొక ఘర్షణ జరుగుతూ ఉంటుందా?
వాళ్ళ కథ అయితే ఇంకా కోర్టులో ఉన్నాయి, వాళ్ళు లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నారు, వాళ్ళ కథ అలాగే ఉంది. నా కథ అయితే తీరానికి చేరినట్టే, ఎండ్ కార్డ్ పడినట్టే. ఎందుకంటే ఈ పార్టీ కార్యక్రమాల కోసం, ఈ ఎమ్మెల్సీ కార్యాలయం కోసం, శ్రీను గారి కోసం మేమందరం కలిసి నిలబెట్టుకున్న ఇల్లు కాబట్టి ఈ ఇల్లుని ఎవరు కబ్జా చేయకున్నా, ఈ ఇల్లును కూడా మళ్ళీ ఎవరు తీసుకోకున్నా, ఈ ఇల్లు నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి ఇప్పుడు ఇంటి మీద పూర్తిగా రైట్స్ నాకు వచ్చాయి కాబట్టి సో ఇక్కడికి ఇది ఎండ్ కార్డ్ పడినట్టే. ఎందుకంటే ఆమె ఏం కంప్లీట్ గా ఈ ఇల్లు కబ్జా చేయాలనే ఆలోచనే మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, ప్రజలు కూడా అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ ఇల్లు ఆక్యుపై చేయడానికి మాత్రమే ఆమె వచ్చింది. సో అది సక్సెస్ అవ్వలేదు కాబట్టి నేను 100% సక్సెస్ అయినట్టే.
మొన్నటి వరకు Duvvada Vani గారి డిమాండ్ ఒకటే ఉండేది మాధురి గారు, నా భర్త నా దగ్గరికి వస్తే చాలు, నాతో ఉంటే చాలు అని చెప్పి. బట్ ఏం జరిగిందో లేదో తెలియదు కానీ ఒక 20 రోజుల నుంచి ఆమె స్వరంలో మార్పు వచ్చింది. నా ఆస్తి నాకు కావాల్సిందే అని చెప్పి ఆమె డిమాండ్ చేయడం మాత్రమే కాకుండా తమ కుమార్తెలను తీసుకుని వచ్చి అక్కడ ఇదంతా రక్కస్ జరిగింది. ఏంటి దువ్వాడ వాణిలో ఆ మార్పు రావటానికి మీరు కారణమా, శ్రీనివాస్ గారు కారణమా?
ఆ మార్పు అసలు మార్పు కాదండి, ఆమె రావడమే ఈ ఇల్లు కబ్జా చేయడానికి, ఈ ఇంటి నుంచి కూడా శ్రీను గారిని బయటకి గెంటేసి ఇక్కడ కూడా ఇంకా రాజకీయ భవిష్యత్తు లేకున్నా శ్రీను గారిని పూర్తిగా టెక్కలి నుంచి పంపేయాలి అనే ఆలోచనతో, కుట్రతోనే ఆమె ఇక్కడికి వచ్చింది. ఈ ఇల్లు కబ్జా చేయాలనే ఆలోచనతో వచ్చింది. భర్త కావాలనే ఆలోచనతో ఏ రోజు కూడా ఆమె రాలేదు. భర్త కావాలనే ఆలోచనతో వచ్చిన ఆమె 2 సంవత్సరాల క్రితమే వచ్చేది, ఆఫ్టర్ 2 years వచ్చేది కాదు. సో కంప్లీట్ గా ఆమె ఈ ఇంటి నుంచి కూడా శ్రీను గారిని పంపించేసేయాలి, ఊరు నుంచి కంప్లీట్ గా పంపించేసేయాలి, అతని రాజకీయ భవిష్యత్తుని కంప్లీట్ గా నాశనం చేసేయాలి, అతని రాజకీయ భవిష్యత్తుని నేను పూర్తిగా కైవసం చేసుకోవాలి అనే ఆలోచనతో మాత్రమే ఆమె ఇక్కడికి వచ్చి ఈ ఇల్లుని కబ్జా చేయాలని చూసింది. చాలా కుట్రలు పన్నింది, నెల రోజుల నుంచి టార్చర్ చేసింది, శ్రీను గారిని మానసికంగా చాలా హింసించింది, ఇంటి నుంచి బయటకు కూడా రానివ్వకుండా బయట గుండాల్ని వాళ్ళని వీళ్ళని పెట్టుకుని చాలా భయాందోళనకు గురి చేసింది. వాటన్నిటికీ నిన్నటితో ఎండ్ కార్డ్ పడింది.